హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేను మీ Mani Padala. ప్లీజ్ అండి, వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడండి, నేను హాలిడేకి వెళ్ళిన రోజు ఇది. చాలా రోజులు అవుతుంది, చాలా రోజులు అంటే ఒక వారం అయిపోతుంది. కాకపోతే వీడియో పెట్టడానికి నాకు ఖాళీ ఉండట్లేదు. మాలియాలో పార్టీ జరిగిందండి. మా ఫ్యామిలీ వాళ్ళు అందరూ ఇంకా చాలామందిని పిలిచారు. అలాగనే మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. నేను నాతో పాటు చేసే ఇంకొక వదిన అందరం వెళ్ళామండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. చూడండి ఫుడ్ ఎంత బాగుందో, యమ్మీ యమ్మీ ఫుడ్, బూరెలు, పులిహోర, పలావ్, పచ్చి రొయ్యలు, కోడిగుడ్లు, వావ్ ఎంత బాగున్నాయంటే నిజంగా చాలా బాగుందండి. అదేంటి సముద్రం ఒడ్డున కూర్చుని తింటే. అలాగనే ఇక్కడ ఆ పార్టీ అయిపోయిన తర్వాత మాలియాలో ఆ సముద్రం పక్కనే హోటల్స్ అవి షూటింగ్లు గట్టా తీస్తారంటండి. లోపల చాలా బాగున్నది, నాకు తెలీదు, కాకపోతే వెళ్ళాము చూడడానికని లోపలికి. అక్కడ షూటింగ్స్ గట్టా జరుగుతాయంట. కువైట్ వాళ్ళు అందరూ కాఫీలు అదే గహ్వా కా అవి తాగుతారు కదా, అలా ఉన్నారు చాలామంది ఎక్కువ. లోపల పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగున్నదండి లోపలైతే లైటింగ్ అదిని. అదన్నీ తిరిగేసి తిరిగి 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 మొత్తం అన్ని ఫోటోలు తీసుకుని మాతో చాలామంది ఇంకా ఉన్నాం కదండి, మాతో పాటు వచ్చిన వాళ్ళందరూ ఫోటోలు తీసుకుని వీడియోలు తీసుకుని. లొకేషన్ అయితే చాలా బాగుంది లోపల. ఇంకా వీడియోలో క్లారిటీ లేదు కానీ నిజం చెప్పాలంటే నేరుగా చూడడానికైతే చాలా బాగున్నదండి. అక్కడ సముద్రం పక్కన కదా, చాలా అంటే చాలా బాగున్నది. అన్ని కుర్చీలు అన్నీ ఇంకా కువైట్ వాళ్ళు కూర్చుని కాఫీలు తాగడానికి, గహ్వా తాగడానికి అనుకుంటా నాకు తెలిసి. చూడండి, ఇంకా అలానే అన్నీ తీ చూసుకుని అలా నడుచుకుంటూ సముద్రం దగ్గర నుంచి మాలియా గోల్డ్ షాపులు ఉంటాయి కదండి, అక్కడికి వచ్చాము. అక్కడి నుంచి కొంత షాపింగ్ చేయడానికని వెళ్ళాము, కానీ టైం అయిపోయి కంగారు కంగారులో ఇంకా చేసుకోలేదు. అలానే నడుచుకుంటూ బయటకు వచ్చేసామండి. ఎందుకంటే నేను వెళ్ళేదే లేటుగా వెళ్తా సెలవుకి, మళ్ళీ తొందరగా వచ్చేయాలని టైం పెడతారు. కువైట్లో ఎంత లేటుగా చేసి వెళ్ళినా మళ్ళీ టైం వచ్చి టైం అయితే మట్టి క్లారిటీగా చూసేసుకుంటారు కదండి. అందుకు భయమేసి షాపింగ్ కట్ట ఏం చేసుకోలేదు, జస్ట్ వెళ్ళి చూసి వచ్చాము. నాతో పాటు మీరు కూడా చూడండి. ఆల్రెడీ చాలామంది చూస్తారు మళ్ళీ సెలవుకి వచ్చిన వాళ్ళు, కాకపోతే నేను వెళ్ళాను కదా, మీరు చూడండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.